ప్రజల పక్షాన పోరాడుతున్న మర్రి జనార్దన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదు. గ్రంథాలయ మాజీ చైర్మన్ హనుమంతరావు. తెలకపల్లి మండల కేంద్రంలో హనుమంతరావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగుకు ముందు ఎట్లుండే మన పల్లెలు, గతమంతా నెర్రవారిన నేలలు అని పాటలు పాడిన మనం తెలంగాణ కోసం కేసీఆర్ పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ తెచ్చారు. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి నీళ్లు, నిధులు, నియామకాలు ప్రక్రియ శరవేగంగా జరిపారు. అలాంటి కేసీఆర్ క్యాడర్లో నాగర్ కర్నూలు నియోజకవర్గం నుండి రెండు వేల పద్నాలుగున తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి మర్రి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అప్పటి వరకు నాగర్ కర్నూలు నియోజకవర్గం మొత్తం ఎలాంటి అభివృద్ధులు జరగకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఉన్నది. ఎమ్మెల్యేగా పదవి చేపట్టిన మర్రి జనార్దన్ రెడ్డి గత పది సంవత్సరాలలో ఉమ్మడి మహబూబ్ నగర్లో నాగర్ కర్నూలు నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీర్చిదిద్దారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాలలో రైతులు ఎక్కడా కూడా ఎరువుల కోసం ఎదురు చూడలేదు. రైతు పక్షపాతిగా మర్రి జనార్దన్ రెడ్డి తన ట్రస్టు సొంత నిధుల ద్వారా ఎక్కడా రైతులు ఇబ్బంది పడవద్దని కేఎల్ఐ కాలువలు తవ్వించి రైతుల కళ్లల్లో ఆనందాన్ని చూశాడు. అలాంటి వ్యక్తి రైతులకు యూరియా దొరకడం లేదని ఒక ధర్నా కార్యక్రమం చేపట్టారు. అలాంటి వ్యక్తిపై కాంగ్రెస్ నాయకులు చేసిన అనుచిత వ్యాఖ్యలు విమర్శించడం చేయడం ఏమాత్రం మంచిది కాదని మేము దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఆరు గ్యారంటీలు అని చెప్పి ప్రజలను మోసం చేసి ఇప్పటికీ నెరవేర్చలేని మీ ప్రభుత్వాన్ని రానున్న స్థానిక ఎన్నికలలో ప్రజలే గట్టిగా బుద్ధి చెప్తారన్నారు. ఇకనైనా విమర్శించడం మానుకొని ప్రజలను ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలన్నారు. ఒక వ్యక్తిని విమర్శించే ముందు నీ స్థాయి ఏంటో చూసుకొని మాట్లాడాలి అన్నారు. ఇంకా మరిన్ని విషయాలు హనుమంతరావు మరియు మండల నాయకులు మాట్లాడిన మాటల్లో విందాం.
ముఖ్యంగా నిన్నగాక మొన్న నాగర్ కర్నూలు నియోజకవర్గ కేంద్రంలో మా నాయకుడు, నాగర్ కర్నూలు రైతు పక్షపాతి, నాగర్ కర్నూలును రాష్ట్రంలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి, మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతుల కోసం కాళేశ్వరం గురించి కేసీఆర్ గారు స్వప్నమైనటువంటి కలను నిజం చేసే తరుణంలో పోరాటం చేసి పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణను సాధించి సాధించిన తర్వాత పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగి తెలంగాణను దేశంలోనే ఒక రాష్ట్రంగా గుర్తింపు తెచ్చిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి రైతుల కోసం, రైతన్నల కోసం, రైతు పక్షపాతి అయినటువంటి కేసీఆర్ గారి కల నీళ్లు, నిధులు, నియామకాలు మూడు ట్యాగ్ లైన్లు తీసుకొని తీసుకొచ్చిన తెలంగాణలో అగ్రగామిగా తేవాలంటే ముందుగా నీళ్లు రావాలి. గత ప్రభుత్వంలో ఇరవై సంవత్సరాలు వెనుకబడి ఉన్నాం. ఆ ఇరవై సంవత్సరాల కాలాన్ని పూడ్చి మన తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన నీటి వనరులు లేవు. ఎందుకంటే అటుపక్క గోదావరి నది, ఇటుపక్క కృష్ణా నది, రెండు నదులకు పైభాగాన ఉన్నాం మనం, మన ప్రాంతం. గతంలో ఆంధ్ర పాలకులు పాలించడం వల్ల జూరాల ప్రాజెక్టు కానీ, నాగార్జున సాగర్ కట్టడం వలన కానీ, కట్టడం వల్లనే వాళ్ళు నిర్లక్ష్య బుద్ధి చూపించి తెలంగాణకు నీళ్లు రాకుండా చేయడం వల్ల అట్లాంటి తరుణంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాళేశ్వరం తీసుకొచ్చిండు. కాళేశ్వరంను ఒక కళ. ఆంధ్ర పాలకులు ఎప్పుడు కూడా మనకు నీటిని సముద్రంలో నీళ్లు పారిపోతుంటే కూడా గత డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర కాలంలో కూడా ఎన్నడూ ఆ కళను నెరవేర్చడానికి, ఆ రూపం తీసుకురావడానికి పూనుకోలేదు. మన కేసీఆర్ గారు తలుచుకొని కేల కాళేశ్వరం తీసుకొచ్చిండు. కాళేశ్వరం తీసుకొస్తే అది అయిన ఖర్చు తొంభై నాలుగు వేల కోట్లు అయితే తొంభై నాలుగు వేల కోట్లకు ఇంకొక ఆరు కోట్లు ఆరు వేల కోట్లు కలిపి లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల అవినీతి అని ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఎండగట్టి ప్రజలు కొద్దిగా నమ్మడం వల్ల మనం దురదృష్టవశాత్తు ఓడిపోవడం జరిగింది. కాళేశ్వరం నిజంగా కూడా ఒక కళ, కళ నిజమైంది. లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించడం వల్లనే కాళేశ్వరం గురించి ప్రజలకు తెలిసింది. రాష్ట్రంలోనే పంజాబ్ను నెట్టి తెలంగాణను తీసుకురావడంలో కేసీఆర్ ముందు చూపులో ఉన్నాడు. అందులో ముఖ్యంగా మన మర్రి జనార్దన్ రెడ్డి గారి రైతుల పక్షపాతి కాబట్టి కేఎల్ఐ కాలువను తీసుకొచ్చి మన తెలంగాణ నాగర్ కర్నూలు నియోజకవర్గంలో మూడు పంటలకు నీళ్ళు ఇచ్చిన వ్యక్తి, కాలువలు తీసి సొంత నిధులతోని జేసీబీలు ఇటాచీలు నడిపి నీళ్లు తీసుకొచ్చిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి రైతులకు యూరియా దొరుకుతలేదు అని ఒక ధర్నా కార్యక్రమం తీసుకొని మొన్న నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఒక మాట్లాడితే ఆయన రైతుల గురించి, రైతాంగం గురించి యూరియా ఇస్తలేరు, గత పది సంవత్సరాల్లో ఏ రోజు కూడా రైతు అనే వ్యక్తి చెప్పులు పెట్టి లైన్లో నిలబడేది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నది. మన బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాలు కూడా ఏ రైతుకు కూడా యూరియా బస్తా లేకుండా ఉండే, ఒక ఆటో అతనికి పైసలు ఇస్తే పోయి పది సంచులు అంటే పది, ఇరవై అంటే ఇరవై వేసుకొచ్చి రైతు ఇంట్లో దించిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు రైతు పొలాల్లో ఉండే బదులు వచ్చి యూరియా రెండు బస్తాల యూరియా కోసము ఒడిగాపులు కాసుకుంటూ ఓ రోజు టోకెన్ ఇవ్వడం, ఓ రోజు బస్తాలు ఇవ్వడం, రెండు బస్తాల కొరకు ఒక రైతు నలభై ఎనిమిది గంటలు పోరాటం చేస్తే కానీ వచ్చే రోజు లేకుండా అయినాయి. అట్లాంటి తరుణంలో మర్రి జనార్దన్ రెడ్డి గారు ఒక ధర్నాకు పూనుకొని మాట్లాడితే అది జీర్ణించుకోలేని కాంగ్రెస్ నాయకులు అవాకులు చెవాకులు పెడుతూ ఆయన వ్యక్తిగతను విమర్శించుకుంటూ ఆయన వ్యక్తిగతంగా ఆయనతో మాట్లాడుతూ దుర్భాషలు ఆడుతూ కొంతమంది వ్యక్తులు స్థాయికి మించి స్థాయి లేని వ్యక్తులు ఆయన వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడితే ఆయన వ్యక్తిత్వం ఏం పడిపోదు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని మాట్లాడడం హేయమైన చర్య ఇది. మేము ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళని బాగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వార్డు మెంబర్ స్థాయి గెలవలేని వ్యక్తి కూడా రెండు సార్ రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసి ట్రస్ట్ ద్వారా నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని బే పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తిని ఎట్లా పడితే అట్లా మాట్లాడడం సమంజసం కాదది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారంటీలు అని చెప్పి నాలుగు వందల ఇరవై అమలు కాని హామీలనిచ్చి మన రైతాంగాన్ని పూర్తిగా నడ్డి విరిచే కార్యక్రమంలో మనం ఈరోజు రైతులు ఉన్నారు. ఎక్కువ వర్షాలు వచ్చి పంటలు ఎర్రచూపు చూస్తుంటే దానికి కావాల్సిన ఎరువులు మనం సప్లై చేయలేని దద్దమ్మ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే రైతుకు కావాల్సిన ఏ టైంలో ఏ పంటకు ఏది వేయాలనో అది సమకూర్చకపోతే పంట దిగుబడి రాదు. అట్లాంటి తరుణంలో కావాల్సిన ఎరువులు అందించకపోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. అట్లాంటి తరుణంలో మా మర్రి జనార్దన్ రెడ్డి గారు ముందుకొచ్చి ఒక రైతన్నలకు భరోసా ఇస్తూ ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి రైతులకు ఎరువులు సక్రమంగా సరఫరా సరఫరా చేయండి అంటే ఆ మాటను జీర్ణించుకోలేక ఏవో అవాకులు చెవాకులు తెలిపి ఏదేదో మాట్లాడితే కించపరిచి నా వ్యక్తుల మీద న్యాయంగా మా బీఆర్ఎస్ కార్యకర్తలందరము మరోసారి మాట్లాడితే మాత్రం మర్యాద ఉండదని హెచ్చరిస్తూ.
గ్యారంటీ ఆరు గ్యారంటీల ఏంది, యూరియా ఏంది, రైతుల పరిస్థితి ఏంది, పింఛన్లు ఏంది, మాట్లాడినవి ఏవి మాట్లాడకుండా మేము ఏదో తప్పుదోవ పట్టించుకుంటూ పొద్దుగాల ఆరు గంటలకు వచ్చేసి రైతులు యూరియా లేక తన్లాడుతున్నారు. అలాంటివి చేయకుండా ఈ చిల్లర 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 మాట్లాడడం కరెక్ట్గా కాదు. గవర్నమెంట్ను తప్పుదోవ పట్టి తప్పుదోవ పట్టిస్తున్నారు. దాన్ని బట్టి వేసేసి రైతులు ప్రతి రైతుకు మేలు జరిగే విధంగా చేయాలి. ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలి. దాని గురించి మాట్లాడకుండా ఈ హౌస్ హౌసింగ్ కానీ, హౌసింగ్ మేము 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 అంటున్నాం. హౌసింగ్లో ఎవరి ఎవరికి ఎవరికి ఇసుకుంటున్నారు, ఏమి ఇచ్చారు? ఊరికి ఇరవై ఇరవై ఐదు రాసినారు, ఐదు ఇండ్లు ఇస్తున్నారు, ఐదు ఇండ్లకు రెండు బిల్డింగ్లు రెండు బిల్లులు ఇస్తున్నారు. ఎప్పుడు అవే చూపెడుతుంటారు చేసినాం చేసినామని. ఏవి హౌసింగ్ కాలేదు, రుణమాఫీ కాలేదు కరెక్ట్గా, పెన్షన్లు కరెక్ట్గా కాలేదు, మన బస్సు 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 అని బస్సు అంటే బస్సులు ఎప్పుడు కొట్లాట్లే పీకులాట్లే ఉండేవి. డైలీ వాట్సాప్లో ఫేస్బుక్లో దుమ్ము లేపుతున్నారు. వీళ్ళు వచ్చేసి ఏదో మర్పీనికే చిల్ల చిల్లగా మాట్లాడడం, ఒక ఒక సీనియర్ పెద్ద మనుషులను మాట్లాడడం కరెక్ట్గా కాదు. దయచేసి ఇవి ఈ విధంగా మాట్లాడడం కాకుండా డెవలప్మెంట్ డెవలప్మెంట్ విషయంలో చేయాలనేది అనుకుంటున్నాను.
కేసీఆర్ ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిండు, దాన్ని మిత్తిలు కట్టడానికైనా సరిపోతుంది. ఆరు గ్యారెంటీలు చిన్నగా అమలు చేస్తున్నాను వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు చేసిన అంటున్నారు కదా, ఎనిమిది లక్షలు ఎట్లా చేసిండ్రు? సెక్రటరేట్ ఎట్లా వచ్చింది? కలెక్టర్ ఆఫీసులు ఎట్లా వచ్చేసినవి? ఈ బుద్ధ విగ్రహం ఎట్లా వచ్చింది? అంబేద్కర్ ప్రతి ఒక్కటి సిటీలో ప్రతి ఒక్కటి సిటీలో ఉంది. పోలీస్ స్టేషన్లు ఉన్నవి, పోలీస్ స్టేషన్లు ఉన్నవి, ఎస్పీ ఆఫీసులు ఉన్నవి, కలెక్టర్ ఆఫీసులు అయినవి, ప్రాజెక్టులు, కినాల్ కాలువలు, పెద్ద మోటార్లు కొట్టేసేసేసి అంత అంత చూడనీకే ఇవాళ ఇట్లా ఉన్న మార్కెట్ అప్ప జీరో అయిపోయింది ఇప్పుడు.
అయినా అయినా
నువ్వు అంటే నా చెప్పులు తెంకపోయినారు. ఇప్పుడు డెవలప్మెంట్ చేసేవాడు ఇంకోరు ఇంకోరు ఇంకో రావాలంటే డెవలప్మెంట్ పది మంది వస్తారు. ఆ డెవలప్మెంట్ చేయకుండా మేమే డెవలప్మెంట్ చేయకుండా డెవలప్మెంట్నే నీరు కార్చింది ఇప్పుడు. డెవలప్మెంట్ ఏడ డెవలప్మెంట్ చేసిండ్రు, ఏం చేసిండ్రు వాళ్ళు? ఇలా ఇలా ఒక ఇరవై నలభై లక్షలు ముప్పై లక్షలు ఉన్న ల్యాండ్ ఇలా జీరో పదిహేను అంటే ఎవడు వదులుతలేడు. డెవలప్మెంట్ ఎప్పుడైంది, ఎవరికైంది? ఇప్పుడు చిన్న ఊర్లో ఉన్న ముసలోళ్ళు చెప్తున్నారు. ఓ నిన్న తిలకపల్లి తిలకపల్లిలో.
పార్లమెంటు సాక్షిగా మూడు లక్షల యాభై వేల కోట్లు ఉన్నాయని చెప్పి పార్లమెంటు నుంచి అధికారికంగా తెలంగాణ అప్పులు అనేది కాగ్ నివేదిక సమర్పించింది చిన్న.
కాగు కాగు నివేదికని.
ఈ యూరియా గురించి గతంలో తెచ్చుకున్న తెలంగాణ ఏ విధంగా పన్నెండు వందల మంది పిల్లలు చనిపోయి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను ఇవాళ ఎక్కడో ఉన్న తెలంగాణ, ఏడో వెనకాల ఉన్న తెలంగాణను ఇవాళ తీసుకొచ్చి నెంబర్ వన్ స్థాయిలో పెట్టిండు కేసీఆర్. తెలంగాణ తీసుకొచ్చి దాన్ని పదేళ్ల పాటు ఎలాంటి ఇలాంటి ఇలాంటి వాళ్ళు వస్తారనే మంచి పరిపాలన తీసుకొచ్చి కొన్ని కొత్త కొత్త జిల్లాలు తీసుకొచ్చి కొన్ని కలెక్టర్ ఆఫీసులు తీసుకొచ్చి కొన్ని రెవెన్యూ ఆఫీసులు చేసి చేసిండు. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ పదేళ్ళు అయిపోయిన తర్వాత ఆల్రెడీ కేసీఆర్ ఓటు మనకు ముందే చెప్పిండు, తీసుకున్న మన తెలంగాణ తెచ్చుకున్న మంచి చేతిలో పెట్టవద్దు, మనమే మంచిగా పాలించుకోవాలి, మన ప్రజలు మనోళ్ళు, ఇది మన కుటుంబ సభ్యుల యొక్క తెలంగాణ అని ఒక్కటికి వంద సార్లు చెప్పిండు. జనాలకు మాయ మాటలు చెప్పి మోసం చెప్పి మోసం మాటలు చెప్పి ఏదో కార్డులు ఇచ్చారు, గ్యారంటీ కార్డులు అని. ఆ కార్డులు ఇచ్చి నీకు ఇవి ఇస్తామని ఆరు ఆరు గ్యారెంటీలు చెప్పి ఆరు గ్యారెంటీలు ఏమి ఇచ్చినావు? మున్నోపులకు నాన్న రెండు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తాను, అవి ఇవ్వలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, అవి లేవు. కుంటులకు ఆరు వేలు ఇస్తాను, అవి లేవు. తులం బంగారం అన్నావు, రేపే ఇప్పుడు ఇస్తే నెల ఇస్తే తులం బంగారం లక్ష రూపాయలు వస్తాయి. వచ్చే నెల అయితే వచ్చే నెల అయితే తులం బంగారుతో వస్తాను, అది తులం బంగారు లేదు. నీవు ఇస్తా నా గ్యారెంటీలు అన్నీ పోయినాయి. ఏడు దగ్గర కొండపోయి తుంగలో దొక్కినాం దాన్ని.
ఏమి లేకుండా నీ పరిపాలన మళ్ళా నీ పరిపాలన కూడా తెచ్చుకున్న తెలంగాణను ఏ విధంగా తెచ్చుకున్నాం మనం? సోనియా గాంధీ తెచ్చుకున్నాం, మళ్ళా గుండ పోయింది, సోనియా గాంధీ కాలకాడ పెట్టినాం, మళ్ళా గుండ పోయి యథావిగా స్థానానికి గుండ పోయి ఏడ ఉన్న తెలంగాణ కూడా పెట్టినాం. మళ్ళీ తెలంగాణ ఇప్పుడు ఏ స్థానంలో ఉంది? ఏదో పదో స్థానానికి పోయింది. నెంబర్ వన్ స్థానం తెలంగాణను తీసుకుపోయి మళ్ళీ పదో స్థానంలో పెట్టినావు. ఇప్పుడు ఎవరు నీ పరిపాలన విధానం అట్లుంది, నీ పరిపాలన విధానం నీ పరిపాలకులు అట్లున్నారు, ఆ విధంగా ఉంది నీ పరిపాలన. కొండ పోయి మళ్ళీ కేసీఆర్ కాలకాడ రేవంత్ రేవంత్ సోనియా కాలకాడ పెట్టి తీసుకొచ్చి ఆడ పెట్టి మొన్న అసెంబ్లీలో మాట్లాడుతున్నా ఆయన, అధ్యక్ష నేను మాట్లాడుతున్నా అధ్యక్ష, రాహుల్ గాంధీ ఏది చెప్పితే అదే చేస్తా అంటే మన తెలంగాణకు ఆయన ఎవరు? మన తెలంగాణ మనం తెచ్చుకున్న తెలంగాణ ఆయన గురించి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ మళ్ళీ తీసుకుపోయి ఆడ పెట్టుకొని నువ్వు మళ్ళీ ఆయనకు మళ్ళీ ఆయన చెప్తేనే చేస్తా. ప్రతిసారి ఈడికి యాభై రెండు సార్లు పోయిన వాడికి ఢిల్లీకి ఏం పన్నంగా పోతున్నావు, ఏం అవసరంగా పోతున్నావు? ఈడ పనులు ఏమంటే రైతులకు ఈరియలేదు, ముక్కు దేవుడు అన్నవాదం రాజ్యం మొత్తుకుంటున్నారు, రైతేసిన రాజ్యం ఎద్దేసిన విషయం ముంగల పడదని మొత్తుకుంటున్నారు. పత్తి మండలాల్లో పత్తి జిల్లాల పత్తి మండలాల్లో యూరియా కోసం ఇదే కొట్లాటలు. గతంలో ఉన్న ఈ సంచులు పెట్టుకొని ఏం చేయగల ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల డెబ్బై ఏళ్ళ పాలన వీళ్ళు చేసి ఆ నుంచి మెయిన్ రోడ్డు వరకు పోలీస్ స్టేషన్ కాడ ఒకసారి ఇచ్చారు, మండల ఆఫీస్ కాడ ఒకసారి ఇచ్చారు ఇంత ముందుకు యూరియాలు. అట్లా ఇచ్చి అవి అవన్నీ మర్చిపోయి మళ్ళీ జనాలకు మోసం చేసి ఓట్లు వేయించుకున్న మాట నిజం. ఇది ఇది నాలుగు వందల ఇరవై గ్యారెంటీలు చెప్పిండు, ఆ గ్యారెంటీలు ఏవి అమలు కాలేదు, ఎవరికి టైం ఒకరికి కాలేదు. రైతు బంధు వేయలేదు, రైతు బీమా వేయలేదు, నువ్వు అన్ని సగం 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 వేస్తున్నావు. కౌలు రైతుకి పదిహేను వేలు ఇస్తున్నావు, ఎకరకు పదిహేను వేలు ఇస్తున్నావు, రైతు రైతన్నకు అందరికి ఇస్తున్నావు. ఏవి ఏవి ఇచ్చినావు? ఏవి ఇవ్వలేదు. నీతోని పరిపాలన కాదనే సపోర్ట్ చేయకుండా ఊరుకొని నీ కొండ పోయి ఆయన ఆయన ఏది చెప్తే అది చేస్తున్నావు, అది చెప్తే అది చేస్తున్నావు. ఒకరికి ఇల్లు ఇస్తున్నావు, నాలుగు పేర్లు రాస్తున్నావు. అందులో కేవలం ఇల్లు ఇస్తే ఇల్లు తీసుకుంటే ఇలా ముప్పై వేలు రూపాయలు ఇస్తేనే ఇల్లు రాస్తా అంటారు మీ లీడర్లు. మీ లీడర్లు ముప్పై వేలు ఇస్తే ఇల్లు రాస్తామంటే నా తాను రికార్డింగ్ చూస్తా ఉంది, రికార్డింగ్ వినిపిస్తే వినండి. అట్లా ఉంది మీ పరిపాలన. ముప్పై వేలు ఇస్తే ఇల్లు ఇస్తా. ఆఫీసర్ దానికి పోతే ఆఫీసర్ మొన్న మొన్న వైరల్ అవుతుంది అందులో, నాకు తీసుకుని రా పదివేలు తీసుకుని రా అంటే అమ్మ మా భార్య తీసుకొస్తున్నా, మా భార్య తీసుకుని తీసుకు బ్యాంక్ తీసుకొని తీసుకొని వస్తా అంటున్నాడు. ఇట్లా ఉంది పరిపాలన. తెచ్చుకున్న తెలంగాణ కొండపోయి మళ్ళీ ఆమె పాలకా పెట్టి నీ వాళ్ళు పెట్టి ఈ పైసలు కొండపోయి తెలంగాణ సిరి సంపదలు అన్నీ కొండపోయి యథావిధిగా కొండ తీస్తే తెలంగాణ సిరి సంపదలు అన్నీ కొండపోయి మనకు ఉన్న ఆస్తులన్నీ కొండపోయి మళ్ళీ ఆమె చేతిలో పెడుతున్నావు కొండపోయి. అలా చేతిలో పెట్టి వాళ్ళు చెప్పింది వినాలి, మన పైసలు కొండవాలి, ఆ చేతిలో పెట్టాలి, వాళ్ళకి ఇవ్వాలి, ఎవరికో తాళం చేయొచ్చు, ఆయన చెప్పి వచ్చినా తీసుకొని రావాలి. ఇది నీ పరిపాలన. నీ పరిపాలనకి ఇట్లా ఉంది, ఈ విధంగా ఉంది. ఈ పరిపాలన బంద్ చేసుకొని ఈ ఫస్ట్ ఆ జనాలకు ఈరులకు రైతులకు ఈరు ఇవ్వండి, ఈరు ఇవ్వండి. గత ఇన్నేళ్ళ నుంచి లేని పదిహేను నుంచి లేని ఈరు ఇవాళ మీకు ఇలా ఈ అంతా ఒకటి చెప్పుకుంటా మీ లీడర్లు మారుతున్నా పోయి గిడి పోయేవాడిని గీ తెలకపిల్ల గీనే మీ లోకల్లో నిన్న మీటింగ్ పెట్టి మాట్లాడారు కదా, ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ గాడికి వచ్చి ఇవ్వను. అదే రైతులకు రైతులు కాదంటారు కదా, వాళ్ళ తరకు తెలుస్తుంది. మీ ఈపులు విమానం మూలు కొడతారు ఆడిపోతే. మీరు ఆడిపోయి ఈరుగా అందరికీ అయ్యా మేము ప్రభుత్వం మేము చేసినా కదా మేము ఇస్తామని చెప్పి మీరు అర్పించుకొని పది ఎకరాల లోనికి రెండు ఎకరాలు రెండు సంచులు ఇస్తే ఏంటికవుతుంది? ఎకరకు సంచేస్తాడా ఆడు? తలా పావు కిలో వేస్తాడా, అర్ధ కిలో వేస్తాడా?
మీ పరిపాలన అటుంది. మొన్న ఉపనుంతల ఒక ఆమె ఇరుగా పోయి కన్ను కింద పడిపోయింది ఆమె, కొండపోయి పక్కన హాస్పిటల్ వేసిరు ఆమె. మీ పరిపాలన ఇటు ఉంది. కోరి తో తెచ్చుకున్న తెలంగాణ జనాల మోసం చేసి తెచ్చుకున్న వేసుకున్నావు, గెలిచినావు, బగ్గదేనావు, కూర్చున్నావు. మళ్ళీ మేము చేస్తాం, మళ్ళీ అది చేస్తాం అంటారు. ఏం చేస్తారు మీరు? చేసిన పరిపాలన ఈ విధంగా ఉంది మీ పరిపాలన. మీ పరిపాలన బంద్ చేసుకోండి, మీ పరిపాలన బాగాలేదు అని జనాలే జన జనాలే వద్దనుకొని రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు పెడతారా? ఇప్పుడు కాబోయే ఇప్పుడు ఇప్పుడు వచ్చే మన లోకల్ ఎలక్షన్ల, సర్పంచ్ ఎలక్షన్ల, ఎంపీటీ ఎలక్షన్ల మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు, తగిన శాస్త్రి చెప్తారు. దేశ కెట్టుకొని కబడ్దారు బిడ్డ, మీరు ఏమో ఏముండ్రో మీరు ఏమన్నా చేసుకుంటారో కానీ రైతులకైతే ఈరుగా వేయండి. దయచేసి రైతులను మోసపుచ్చుకోకండి, రైతులను గోసపుచ్చుకోకండి, అన్యాయం అయిపోతారు, నాశనం అయిపోతారు. ఇలాంటివి ఇంకా బంద్ చేసుకొని ఇక్కడ నుంచి అయినా పరిపాలన కొనసాగించండి, ఒక పద్ధతి మీద సాగించండి. మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళని అడగండి. కనీసం గతంలో చేసిరు కానీ చేసినాను కేసీఆర్ను ఓకే రాసి రంపం పెట్టి అదొకటి ఇదొకటి అని ఇట్లాంటివి చేయకండి. బంద్ చేసుకొని పరిపాలన మంచి చేసి రైతులను మంచిగా చూడండి. ఉన్న తెలుగు మండలాల పది పది లీటర్ల గిట్ట తెలుసుకొని ఏమన్నా ఇయ్యదలుచుకుంటే మీరు ఆడుకో ఇయ్యండి ఆయన పోయి మీరు ఆడుకో ఇయ్యండి, ఈరు ఇయ్యాల్సుకుంటే ఆడుకోండి ఇయ్యండి. అంతకు మించి ఎక్కువ చేస్తారు అనుకో మీకే తెలుస్తుంది ఆడుకోతే, మీకు తెలుస్తుంది ఏమనేది మీకు తెలుస్తుంది ఆడుకోతే.
అదే ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నా, మల్లాచారి విషయంలో. మొన్న యూరియా విషయంలో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పని ధర్నా కార్యక్రమానికి మా నాయకుడు మర్రి జనార్దన్ గారు రావడం జరిగింది. అదేవిధంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు కూడా రావడం జరిగింది. అయితే ఈ సమకాలిక రాజకీయాల్లో దామోదర్ రెడ్డి గారు ఆయన రెండుసార్లు ఎమ్మెల్సీ శాసనమండలిలో శాసనాలు పొందిండు. మర్రి జనార్దన్ రెడ్డి గారు రెండుసార్లు శాసనసభలో శాసనసభల శాసనాలు పొందిండు. వాళ్ళు సమకాలికులు. వాళ్ళు ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు ఈ ఈ ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో. కానీ మల్లాచారి అనే వ్యక్తి ఆయన హోదయింది, ఆయన కాందా అయింది. నిన్న మన దాకా ఆలీబాబా నలభై దొంగలు లేక ఈ నలభై దొంగలు ఈ పార్టీలో ఉన్నారు. ఈ తెలంగాణ కండువ కింద ఈ ఆలీబాబా నలభై దొంగలందరూ ఈ కండువ కింద పనిచేసి ఈరోజు ప్రెస్ మీట్లో కూర్చొని మర్రి జనార్దన్ రెడ్డిని విమర్శిస్తుండ్రు. ఈ మల్లాచారి గతంలో మా పార్టీలో మా టీఆర్ఎస్ పార్టీలో ఉండి మర్రి జనార్దన్ రెడ్డిని మా పార్టీ కార్యకర్తల సమావేశంలో మర్రి జనార్దన్ ఎత్తుకొని, సార్ నువ్వు దేవుడవు, ఇవాళ దామోడి దేవుడు అంటున్నాడు ఆయన. అంతకుముందు మా మర్రి జనార్దన్ ఏమన్నాడు? దేవుడవు సార్ నువ్వు, ఎంతోమంది బలహీన వర్గాల పిల్లలకు నువ్వు పెళ్ళిళ్ళు చేస్తున్నావు, నీ అంత మహనీయుడు ఎవరు లేరు, ఈ తాలూకాలో ఇంతకుముందు ఎవరు లేరు. యాభై సంవత్సరాల నుంచి ఎనభై తొమ్మిది నుంచి మోహన్ గౌడ్ ఎమ్మెల్యే నుంచి ఎవరు లేరు, నీవే ఇప్పుడు అని నువ్వు మాట్లాడిన మల్లాచారి, నువ్వు చెవులు కోస్తుంటున్నావు. ఖబర్దార్ మల్లాచారి, నీ చెవులు ముక్కు మా తెలకపల్లి గ్రామ పంచాయతీ శ్మశాన వాటిక కమాన్కు కడతాం నీ చెవులు, నీ చెవులు కూడా కమాన్ కడతాం, శ్మశాన వాటిక కడతాం నీ చెవులు. జాగ్రత్తగా మాట్లాడు. ఒక మాజీ శాసనసభ్యుని పట్టుకొని మాట్లాడుతావు నువ్వు. నీవెంత, నీ బతికెంత? మా పార్టీ కింద మా పార్టీలో పనిచేసి నిన్న మొన్నటిదాకా మీరందరూ పనిచేసి ఇలా అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఉందాగా మాట్లాడు, సభ్య సభ్యతగా మాట్లాడు, ఒక సబ్జెక్ట్ అయినా మాట్లాడు. నీ నువ్వు నీ స్థాయి లేదు. ఒక మర్రి జనార్దన్ మాట్లాడిన స్థాయి నీకు లేదు లేదు. ఈ నుంచైనా నువ్వు తగ్గించుకో. తగ్గించుకొని నీకున్న హోదా, నీకున్న కాందాన్ని బట్టి మాట్లాడు మల్లాచారి.
నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ అవాకులు చెవాకులు మా మర్రి జనార్దన్ రెడ్డి మా నాయకుడి పైన పేలుస్తూ ఉన్నారు. అరే నాయన, మిమ్మల్ని ఏమనలే, అసలు మీ జోలికి అనేది మీ ముచ్చట అసలే తీయలే మా నాయకుడు. అరే ప్రజలు ఏమనుకుంటున్నారు, మన నాగర్ కర్నూలు నియోజకవర్గంలో గదే విషయం గాడ చెప్పిండు. యూరియా కావాలని అడగాలంటే అరే నా ఎమ్మెల్యేని పోయి అడిగితే మా నాయన దగ్గరికి పోయి అడగమంటాడు, కలెక్టర్ దగ్గరికి వాళ్ళ దగ్గరికి పొమ్మనేసి తీసుకుపోవడం అనే ఉద్దేశం మీద పప్పాని అడగమంటాడు అనే దానికే మీరు పెద్ద ఫీల్ అయిపోయి ఈరోజు అవాకులు చెవాకులు అయ్యి ఈరోజు నియోజకవర్గంలో మొత్తం వినలేని హడావుడిని ఈరోజు క్రియేట్ చేస్తూ ఉన్నారు. మీకు ఖబర్దార్ బిడ్డ చెప్తా ఉన్నా, మేము నలభై ఐదేళ్ళ రాజకీయ జీవితం మేము సత్యహరిశ్చంద్రులను మొత్తం అని చెప్పుకుంటున్నారు కదా. నలభై ఐదు సంవత్సరాల రాజకీయ నేపథ్యంలో ఏడు సార్లు మిమ్మల్ని ఓడగొట్టి బొందబెట్టిరు. మీకు ఒక్కనాడు కూడా శాసన శాసన అసెంబ్లీకి పంపించినటువంటి రోజులు లేవు. నాగం చేతిలో ఆరు సార్లు ఓడిపోయారు, మా నాయకుడి చేతిలో రెండు సార్లు ఓడిపోయారు. అయినా కూడా సిగ్గు శరం లేకుండా ఓసారి నాయక్ నాగం గారి అండదండలతో ఒకసారి ఎమ్మెల్సీ అయినావు, రెండోసారి మా మర్రి జనార్దన్ రెడ్డి గారి అండదండలతో మా కేసీఆర్ గారు బీఫామ్ ఇస్తే ఎమ్మెల్సీ అయినావు. ముందుగా మీ నాయకునికి నిజంగా గుండె మీద వేసుకొని నీతి నిజాయితీ గల్లోడైతే, అదే సత్య హరిశ్చంద్రుడే అయితే తక్షణమే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి గెలిచిన నీవు నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి. ఈరోజు నీకు రాజకీయ భిక్ష పెట్టింది మా మర్రి జనార్దన్ రెడ్డి. అట్లాంటిది ఈరోజు నాగం ఒకసారి ఎమ్మెల్సీ చేస్తే నాగం కుర్చీ కిందికి నీళ్ళు తీసుకొచ్చినావు. మర్రి జనార్దన్ రెడ్డి ఒకసారి నిన్ను ఎమ్మెల్యేని చేస్తే మళ్ళీ నీ కుర్చీ మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి మీ నీ కొడుకుని డెంటల్ చైర్మన్ చేస్తే ఇక్కడ నీళ్ళు తీసుకొచ్చి ఎంబటే జెండా మార్చి కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో పోయినావు. నీ కొడుకు ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పేసి ఈరోజు ఎన్నికల సమయంలో బాండ్ పేపర్ రాసిచ్చిండు. ఈరోజు బాండ్ పేపర్ రాసిచ్చిండు, ఆరు గ్యారెంటీలు నేను గెలిచిన బట్టి అమలు చేస్తాను. ఏడికి పోయినాయి మీ ఆరు గ్యారెంటీలు? ఏడవండినాను ఇప్పుడు ఈరోజు ఈరోజు యూరియా కోసం రైతులు ఈరోజు రోడ్లెక్కి పిఎస్సిఎస్ సెంటర్ల దగ్గర తిండి తిప్పలు మానేసి నీళ్ళకు లేకుండా దప్పిక దాహం లేకుండా ఈరోజు కొట్లాడుతూ ఉంటే కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఏమని మాట్లాడుతున్నారు? కృత్రిమంగా ధర్నాలు సృష్టిస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. ఒకసారి రాండి బిడ్డ, మీరు ఒక్కసారి రైతుల ర్యాలీలో ఉన్నటువంటి ఆ బారులు తిన్నటువంటి జనాల దగ్గరకు వచ్చి గిదే మాట చెప్పర్రి, బీఆర్ఎస్ నాయకులు ఈరోజు ధర్నా చేస్తారని. వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ కడుపు మండి పంటలు ఎండిపోతున్నాయనే ఉద్దేశం మీద ఈరోజు వాళ్ళు దానికోసం పంట కాపాడుకోవడం కోసం రెండు యూరియా బస్తాలు ఈ నాయన అని చెప్పి అడుక్కుంటున్నారు. మీరు రెండు బస్తాల యూరియాలు ఇయ్యనోళ్ళు మీ ప్రభుత్వం ఉంటేంది ఊడితే ఉంది. మీరు ఎంబటే రైతులకు ఈరోజు మోసం చేసినటువంటి మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తక్షణమే రాజీనామా చేసి గద్దె దిగి దమ్ముంటే ఎన్నికలకు రావాలి అని చెప్పేసి ఈ రకంగా మేము సవాల్ ఇస్తా ఉన్నాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, మర్రి జనార్దన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ కార్యక్రమంలో తెలకపల్లి మండలం మరియు వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.